హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇదైతే Red కనకాంబరం మొక్క. ఇదైతే చాలామంది దగ్గర బ్రతకడం లేదని విన్నానండి. దీన్నైతే మనం ఎలా పెంచుకోవాలి అనేదైతే నేను ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఈ మొక్కనైతే మనము రెండు రకాలుగా అయితే పెంచుకోవచ్చండి. ఈ మొక్క దొరకడం అయితే కష్టము. ఇది కానీ మన దగ్గరకు ఒకసారి అయితే వచ్చిందనుకోండి, మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చూడండి, ఈ flowers అయితే చూడడానికి చాలా బాగున్నాయి కదండి. మీకు కూడా ఈ flowers నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిని అయితే మనం సీడ్స్ ద్వారా పెంచుకోవచ్చండి. అలాగే స్టెమ్ కటింగ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. ఇలా చూడండి, ఇక్కడ ఉన్నాయి కదండి. ఫ్లవర్ అయిపోగానే స్టాక్ అనేది ఇలా ఎండిపోతుంది. వీటిని అన్నిటిని మనం ఇలా పెరుక్కొని ఎండబెట్టుకుంటే వాటిలో ఉండే కాయ ద్వారా గింజలు అయితే వస్తాయండి. వీటిని అన్నిటినీ మనం సేకరించుకోవాలి. చూడండి, వీటిని ఇలా నలుపుతేనే మనకి సీడ్స్ అనేవి కనపడతాయి. చాలామందికి వీటిలో సీడ్స్ ఉంటాయని అయితే తెలియదండి. దానికోసం నేను చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి సీడ్స్. ఈ సీడ్స్ వేస్తే చాలా బాగా మొలకలు వస్తాయి. చూడండి, ఇవన్నీ సీడ్స్ ద్వారా వచ్చిన మొక్కలు. నాకైతే చాలా మొక్కలు అయితే వచ్చాయండి సీడ్స్ ద్వారా. అసలు స్టెమ్ కటింగ్స్తో పెట్టుకోవాల్సిన పనే లేదు, సీడ్స్తోనే మనకి చాలా బాగా వస్తాయి. ఒక మొక్క ఉంటే చాలండి, చాలా మొక్కలైతే మనం పెంచుకోవచ్చు, తయారైపోతాయి. ఢిల్లీ కనకాంబరాలు తెలుసు కదండి మీకు, అవైతే ఎలా వస్తాయో సేమ్ ఇది కూడా అంతేనండి. ఒక్క మొక్క ఉంటే సీడ్స్ పడి చూడండి, ఇక్కడంతా సీడ్స్ పడి ఎంత బాగా వచ్చాయో మొక్కలు. ఇలా మనం సీడ్స్ ద్వారా కూడా వీటిని పెంచుకోవచ్చండి. చూడండి, ఇది కూడా సీడ్స్ ద్వారా వచ్చిన మొక్క ఎంత పెద్దగా అయిపోయిందో. వీటిని ఇలా సీడ్స్ ద్వారా వచ్చిన మొలకలను మనం పెరికి వేరే దగ్గర నాటుకుంటే మనకి చాలా మొక్కలైతే వస్తాయండి. ఇలాగే చూడండి, ఒకవేళ సీడ్స్ ద్వారా కానీ మనకు రాలేదు అనుకుంటే వీటి స్టెమ్ తీసి మనం ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ పెట్టుకుంటే వాటికి రూట్స్ వచ్చేస్తాయి. వాటిని మనం తీసి వేరే దగ్గర నాటుకుంటే మళ్ళీ మనకు కొత్త మొక్క వస్తుంది. చూడండి, ఇది ఇంకో మొక్క. ఇదైతే చాలా దూరంలో ఉంటుంది. ఏదో పక్షో ఏమో ఇక్కడ ఒక సీడ్ అయితే వేసింది. చూడండి ఎంత బాగా వచ్చి ఎంత పెద్ద చెట్టు అయితే అయ్యిందో. ఈ వీడియో పూర్తి చూడండి. మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.